ఆండాళ్ళు,
అయ్యా.
ఆండాళ్ళు, ఆ టీవీ అక్కడ పెట్టు.
టీవీ అమ్మేవాళ్లే, మాకు టీవీ వద్దండి.
ఆండాళ్ళు,
నేనున్నప్పుడు నువ్వు ఊరుకోవయ్యా. మీరు చెప్పండి అయ్యా.
ఆ టీవీ అక్కడ పెట్టు. వీడియో కనెక్షన్ ఇవ్వు. ఆ కర్టన్ వేసి చైర్లన్నీ వరుసగా వేసి.
ఇక్కడే కదా?
ఓకే
సార్, మీరెవరో మాకు తెలిస్తే బాగుంటుంది అంటున్నాను.
ఆండాళ్ళు,
నువ్వు ఊరుకోవయ్యా. అయ్యగారు మాట్లాడేటప్పుడు మధ్యలో మాట్లాడితే నాకు కోపం వస్తుంది. ఇంకా మాట్లాడ ఇంకెవ్వరు మాట్లాడరు. మీరు చెప్పండి అయ్యా.
నేను చెప్పినవన్నీ రెండు నిమిషాల్లో చేయాలి.
బాయ్స్.
లేడీస్ అండ్ జెంటిల్మన్, ఇప్పుడు మీకు నేను ఒక గొప్ప సినిమా చూపించబోతున్నాను. ఆంధ్రాలో ఎక్కడా రిలీజ్ అవ్వని సినిమా. నిశ్శబ్దంగా సినిమా చూడాలి. ముందే చెప్తున్నా, నాకు విజిల్స్ అవి అంటే నచ్చదు. అంచేత నోరు తెరవకుండా సినిమా చూడాలి.
పోనీ కళ్ళైనా తెరిచుంచొచ్చా లేక అవి కూడా మూసుకోవాలా?
ఆండాళ్ళు,
ఆవిడెందుకు సార్ ఇప్పుడు? నోరేమిటి, అన్నీ మూసుకుంటాం.
రెడీనా? రెడీనా? One two four. ఇప్పుడు మీ ధర్మ సందేహాలకి సమాధానాలు చెప్పబడతాయి. అడగండి, అడగండి అమ్మా. Subbarao, hello friend, how are you? అడగండి సార్. కేళింగ్ సార్, చోదికును సారే, కేಳ್ರಿ, పూఛోజీ, మీకు చెవుడా? Mister Subbarao, ask me some questions. అడుగు బాబు. పాపా, నువ్వైనా అడుగు.
ఆ కలర్ టీవీ చాలా బాగుంది సార్. దాని ఖరీదంతా?
టీవీలో బొమ్మను చూసి మేమంతా బొమ్మలు అయిపోయి ఉంటే టీవీ ఖరీదంతా అడుగుతావేమిటి? ఎంతకీ ఆ అమ్మాయి ఎవరు సార్?
దివ్య, రండి రండి, అందరూ రండి.
మీరు వీడియోలో చూసింది ఈ అమ్మాయి పేరు దివ్య. ఈమె తండ్రి పేరు భద్రాచలం రుద్రయ్య కదూ, అది నేనే. మర్యాదగా ఈమెకు ఒక దారి చూపించకపోతే అండాళ్ళు
మళ్ళీ హండాళా?
ఇదిగో తాడు. నేను దీన్ని రెండు ముక్కలు చేస్తాను. ఒక ముక్కతో ఇక్కడే నేను ఉరేసుకుంటాను. రెండో ముక్కను నా కాలి కట్టి నా కూతురు ఇక్కడే ఉరేసుకుంటుంది.
నేనయ్య గారు నీళ్ళు చాలా.
నువ్వు గోదావరిలో దూకు. ఇది విషయం. ఇరవై నాలుగు అంకెలు లెక్క పెట్టే లోపున మీ నిర్ణయం చెప్పండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్నాలుగు,
ఏడు తర్వాత పద్నాలుగు లెక్క పెడతాడేమిటి?
పదిహేను, పదహారు, పద్దెనిమిది.
చూడండి, నా కంటలో ప్రాణం ఉండగా ఏ అమ్మాయికి అన్యాయం జరగదు. మా తమ్ముడు వచ్చే టైం అయింది, మీరు కొంచెం లోపలికి వస్తారా?
Thank you, thank you. Divya, నువ్వు కుడికాలు ముందు పెట్టి లోపలికి రమ్మా. అండాళ్ళు, నువ్వు ఎడంకాలు ముందు పెట్టి బయటికి వెళ్ళు. మీ ఇంట్లో మగవాళ్ళు ఎవరు నిర్ణయాలు తీసుకోరా? మిస్టర్ సుబ్బారావు, మీకెందుకు మీసం?
ఎవరమ్మా మీరు?
మీ ఇంట్లో మరుగుదొడ్లు కాగడానికి వచ్చాం.
బావా, బాత్రూంలో కడగడానికి వ్యాన్లో రావడం ఏమిటి? అదేమిట్రా అక్కడ కూర్చున్నావు, కూర్చోవడానికి వేరే చోటే లేనట్టు. అవును, బయట వ్యాన్ ఏమిటి?
బయట వ్యానే చూసావు, లోపల నాలుగు కొత్త చీపుర్లు కూడా కొనిపెట్టారు.
వదినా, వాడు ఏమిటి అంటున్నాడు?
పట్టుకుంటే పట్టుకున్నావు, బంగారు గనినే పట్టుకున్నావు.
అక్క, కాఫీ కావాలి.
కృష్ణకు కాఫీ కావాలట.
చిన్నాయనకి కాఫీ కావాలట.
మా బావమరిదికి కాఫీ కావాలట.
మరిది గారికి కాఫీ కావాలట.
మా తమ్ముడికి కాఫీ కావాలట.
అందరూ వేలం పాట పాడేసి ఊరుకుంటే కాఫీ ఎలా వస్తుంది?
కాఫీయే కదా అడిగావు, వేలంపాట పాడంగా వస్తుంది.
ఎట్లా వస్తుంది?
వస్తుందిరా కన్నా, వస్తుంది, కంగారు పడకు.
ఏం బావా, కాఫీ ఇంకా రాలేదే?
కాఫీ
కాఫీ అడిగావు కదరా, తీసుకో.
వేడి చాలా.
నీ ఎంగిలి గ్లాసు నాకెందుకురా, అక్కడి.
బావా, ఈ అమ్మాయి ఎవరు?
అమ్మో అమ్మో అమ్మో, ఈ అమ్మాయి ఎవరు అడిగితే కొడతారండి.
పదాలు ఘాట్లు పడాలా ముద్దటేసి ఇప్పుడు అమ్మ ఎవరో అడుగుతావా?
తమ్ముడు, ఇక్కడ కాఫీ తాగావు, హాల్లో డిన్నరే ఉంది, పద పద.
రండి రోమియో గారు, రండి. బాగున్నారా? కొత్త T V nine thousand seven hundred and sixty five rupees seventy five naya paisa with tax. Bill ఉంది. వీసీఆర్ బిల్ లేదు. డల్గా ఉన్నారేంటి? మంచి వీడియో పిక్చర్ ఉంది, చూస్తారా? నిలబడితే చూపించను. కూర్చోండి సార్, కూర్చోండి రోమియో.
కమలా, లోపలికి వెళ్ళి ఆకులు ఒక్కలు అరటిపళ్ళు తీసురా.
అన్నీ అయిపోయిన తర్వాత ఈ ఫార్మాలిటీస్ ఎందుకమ్మా? నాకు ఇప్పుడే న్యాయం కావాలి, లేకపోతే
పెళ్లి చేయడానికైనా మంచి ముహూర్తం చూడద్దా?
ముద్దు పెట్టడానికి మంచి ముహూర్తం చూశాడా?
లేదు, పెళ్ళంటే కనీసం తాళైనా ఉండాలి కదా.
మీరు చెప్పేది ఇదే కదా, ఆరు తులాలు అస్సలు బంగారం.
అన్నిటితో రెడీగా వచ్చాడు.
ఆ తాళి చేతిలోకి తీసుకో, తీసుకోరా. ఆ అమ్మాయి మెళ్ళో కట్టు. కడితే నేను నీకు అక్కని.
కట్టకూడని వాళ్ళ మెళ్ళో కట్టిన తాళి తాళి, పెళ్లి పెళ్లి, ఎప్పటికీ అక్క అక్కే. అక్క, నన్ను ఆశీర్వదించక్క.
అల్లుడు గారు, వన్ మినిట్ వన్ మినిట్. పప్పు లేని పెళ్లి చేయొచ్చు, కానీ అక్షింతలు లేకుండా పెళ్ళా? అది కూడా రెడీగా ఉంది, కట్టు.
అక్క, నీ కంటికి నేను అయోగ్యుడిలా కనిపించచ్చు, కానీ జీవితంలో ఏదో ఒకరోజు పైకొస్తాను. బంగళా కొంటాను, కారు కొంటాను. డ్రైవర్ సీట్లో నేను, పక్క సీట్లో బావ, వెనక సీట్లో నువ్వు జాలీగా పడుకుని రావచ్చు. నీకు తప్ప నా కారులో మరే గాడిదకి చోటుండదు.
తమ్ముడు, పెళ్ళవగానే నన్ను మర్చిపోయావారా?
ఏంట్రా?
ఆ కారులో డిక్కీ మాత్రం నాదిరా, ఆ చోటు మాత్రం నాకు తప్ప ఇంకెవరికి. ఓకే
పోరా.
రే కృష్ణ, డిక్కీ నాదిరా, మర్చిపోకరా.
డాడీ,
ఏమ్మా?
పెళ్ళేటు గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోయింది. కనీసం మాకు పెళ్ళైన విషయమైనా రేపు పేపర్లో వేయించు. లేకపోతే మేము జంటగా తిరిగితే జనం మరోలా అనుకుంటారు.
షూర్.